Hi, this is Priya. Welcome to V N Voice of Nation. Sardar Vallabhbhai Patel జన్మదిన సందర్భంగా పటాన్చెరు పట్టణంలో టూకే రన్. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలో పోలీస్ వారు ఏర్పాటు చేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై సంవత్సరాల జన్మదిన సందర్భంగా టూకే రన్ నిర్వహించారు. ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి టూకే రన్ను జెండా ఊపి ప్రారంభించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ, మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే నడక ఎంతో అవసరమని, ఇలా సందర్భం వచ్చినప్పుడు వాకింగ్ చేయడం, మిగతా టైంలో చేయకపోవడం వల్ల ఆరోగ్యానికి మంచిది కాదని, ఇప్పుడున్న యాంత్రిక యుగంలో ప్రతి ఒక్కరూ దృఢంగా ఆరోగ్యంగా ఉండాలి అని సూచించారు ఎమ్మెల్యే. ఈ కార్యక్రమాన్ని చేపట్టిన పోలీసు వారికి అభినందనలు తెలియజేశారు. ఇట్టి కార్యక్రమంలో పటాన్చెరు సీఐ వినాయక్ రెడ్డి, పృథ్వీరాజ్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ విజయ్ కుమార్, గూడెం మధుసూదన్ రెడ్డి, సీనియర్ జర్నలిస్టులు సుధాకర్, బాసిత్, వంగరి అశోక్, మచ్చేందర్, చందు, స్థానిక నాయకులు, భారీగా హాజరైన పోలీసులు, మార్నింగ్ వాకర్స్ తదితరులు పాల్గొన్నారు.
Himachal. Okay, okay. Continue, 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 meters. Hello. Hey. Good, sir, very good. Song చేస్తున్నా. Come on, continue. Continue. మనకి ఇప్పుడు కార్యక్రమంలో సార్ జాతీయ గీతంతో ఉంటది. ఇంకా అందరు అటెన్షన్ ఉండండి. ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియాకి ఒక్కసారి మనం సెల్యూట్ చేద్దాం. Continue. Police బృందం కూడా రావాలి.
మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని కాన్స్టిట్యూన్సీ లో ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో గిట్ట జరుగుతా ఉన్నది. నిన్నటి వరకు నాకు తెలియదు, రాత్రి వరకు గిట్ట. లేకపోతే పెద్ద ఎత్తున మన చుట్టుపక్కల ఉన్న కాలేజీలు, ప్రైవేట్ కాలేజీలు కానీ ప్రభుత్వ కాలేజీలు కానీ స్టూడెంట్స్ అందరినీ పోగు చేసి చాలా బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున జరిపే వాళ్ళం. అయినా సరే మీరందరూ పాల్గొన్నందుకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఏది ఏమైనా సరే మన భారతదేశ సంస్కృతిని, భారతదేశ సాంప్రదాయాన్ని మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఇంతకుముందు సిఏ గారు చెప్పినట్టు స్వాతంత్రం వచ్చిన కొంతమంది రాజుల కబంధ హస్తాలలో మిగిలిపోయి ఉండే, దాన్ని విడదీయడానికి ఒక దీక్షతో తీసుకొని మన హైదరాబాద్ గిట నిజాం నవాబుల చేతుల్లో ఉండేది, దాన్ని గిట వదిలేయడానికి భారతదేశ వ్యాప్తంగా ఏ విధంగా ప్లాన్ చేసుకొని బయలుదేరిండో మనదాని గిట్ట మన భారత హైదరాబాద్ గిట అదే విధంగా భారతదేశానికి భారతదేశం కలిసే విధంగా భారతీయుడిగా చెప్పుకోవడానికి గర్వంగా ఉండే కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. టూ కే రన్ దీన్ని ఇప్పటివరకే కాదు, దీనికే పరిమితం కాకుండా కంటిన్యూగా మనము ఇలా చాలా మంది మార్నింగ్ వాకర్స్, ఈవినింగ్ వాకర్స్ గిట్ట ఉన్నారు. సీనియర్ సిటిజన్స్, అథ్లెటిక్స్ వాళ్ళు ఉన్నారు, ఇలా చాలా మంది ఉన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ అంటే ఉక్కు మనిషి అంటారు. ఒక రోజు లేకుండా ఒక రోజు భగవంతుడు ఇచ్చిన టైం టైంకు పోవడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ పోయే వరకు ఆరోగ్యాన్ని జాగ్రత్త ఉంచుకోవాలి.